సంగంలో సీఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి పారామిలిటరీ బలగాలతో కవాతు నిర్వహించారు. నిన్న బస్టాండ్ సెంటర్లో ఇరు పార్టీల నాయకుల మధ్య జరిగిన ఘర్షణను దృష్టిలో పెట్టుకుని వారు కవాతు చేపట్టారు. ఘర్షణలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తమను సంప్రదించాలని సూచించారు.
సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాము. మన రాష్ట్రంలో ఎన్నికలు కూడా అదేవిధంగా మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగినాయి. దాంట్లో భాగంగానే ఇంకా రేపు ఎల్లుండిలో ప్రమాణ స్వీకారం కూడా జరగబోతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనకు అవైలబుల్లో ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్తో ఇక్కడ మార్చ్ పాస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఎటువంటి ఘర్షణలకు తావివ్వకుండా ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.